నిన్న చేవెళ్ళ మహాసభలో జనజాతరలో రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమ విక్రమార్క గారు మరియు తోటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి మహిళల కోసం ప్రత్యేకంగా ఇప్పటి వరకు రెండు స్కీమ్లను ఏర్పాటు చేశారు. తర్వాత ఇంకో రెండు స్కీమ్లను నిన్న లాంచ్ చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా మేము ఈ సమావేశం మహిళల తరఫు నుండి, మా మహిళా కాంగ్రెస్ నుంచి ఈ సమావేశాన్ని మా ప్రభుత్వానికి, రేవంత్ అన్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి, ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఈ నానుడి కరెక్ట్గా సార్థకం చేస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ అన్న అధ్యక్షతన, రేవంత్ అన్న ఆధ్వర్యంలో, భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేల గారి ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా చాలా రకాలైన వసతులను, సౌకర్యాలను, పథకాలను తీసుకురావడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఫ్రీ బస్ సర్వీస్ అనేది మా గవర్నమెంట్ వచ్చిన వారం రోజుల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఎన్నో అపోహలు, ఎన్నో అవకతవకలు, ఎన్నో అపనిందలు మా మీద వేయడం జరిగింది ప్రతిపక్షం వారు. అయినా వేటిని ఖాతరు చేయకుండా ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా మేము ఆ స్కీమ్ను అలాగే కొనసాగిస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు తనకు ఆర్థికంగా అండగా ఉండడం కోసం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ వచ్చిన వారం రోజుల్లోనే ఆరోగ్యశ్రీ పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలను ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి తమ ఆరోగ్యాన్ని చూయించుకోవడం కోసం, తమ జబ్బులను నయం చేసుకోవడం కోసం మా కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు ట్రీట్మెంట్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్స్ అనేవి మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అది మా ఆరు గ్యారంటీలో ఒకటిగా ఉంది. దాన్ని కూడా మేము నిన్న అందరికీ ఈ స్కీమ్ వర్తించేలా నిన్న స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ గృహజ్యోతి పథకం కింద ఒక్కో కుటుంబానికి తొమ్మిది వందల రూపాయలు నెలకు తొమ్మిది వందల రూపాయల వరకు లాభం జ లాభం అనేది చేకూరుతుంది. ప్రతి కుటుంబానికి తొమ్మిది వందల రూపాయల లాభం వచ్చే విధంగా మా ఈ పథకం అనేది అందరికీ వర్తిస్తుంది. తర్వాత ఈ పథకం కింద యాభై నాలుగు లక్షల డెబ్బై వేల మంది అర్హులుగా ఉన్నారని తేల్చడం జరిగింది. తర్వాత తెల్ల రేషన్ కార్డు, ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉందో ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తించేలా మా ప్రభుత్వం వారికి అండగా ఉండేలా ఈ స్కీమ్ అనేది తీసుకొచ్చారు. తర్వాత మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఇది చాలా చాలా అందరికీ మహిళలకు చాలా గొప్ప పథకం. ఎందుకంటే ప్రతి మహిళకు ఇంట్లో సిలిండర్ అనేది చాలా ముఖ్యం, ప్రతి కుటుంబానికి చాలా ముఖ్యం.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దీపం పథకం కింద ప్రతి ఒక్కరికి సిలిండర్ అనేది ఇచ్చారు. ఆ స్కీమ్ కిందనే నాలుగు వందల రూపాయలకే మా కాంగ్రెస్ హయాంలో సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పదేళ్లలో ఆ సిలిండర్ ధర పదకొండు వందల యాభై రూపాయల వరకు పెరిగిపోయింది. దాన్ని ఎవరు పట్టించుకున్న నాథుడే లేదు. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నలభై రోజుల్లోనే ఈ పథకానికి ఐదు వందల రూపాయలు సబ్సిడీ సబ్సిడీని ఇస్తూ మూడేండ్ల పాటు సబ్సిడీని ఇస్తూ ఈ పథకాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఈ స్కీమ్ను కరెక్ట్గా అమలు పరచలేదు. మేము ఇచ్చిన తర్వాత అందరూ మేము కూడా చేస్తుంటే మేము కూడా నాలుగు వందలకే ఇస్తాం అని రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. కానీ ఎవ్వరు కూడా అమలు పరచలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని అమలు పరిచి చూపించింది. ప్రతిపక్షాలకు చెంపపెట్టుగా ఇది మారిందనమాట. తర్వాత ఈ పథకం కింద, గ్యాస్ సిలిండర్ పథకం కింద ముప్పై తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకం అంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది. తర్వాత ఈ పథకంలో మహబూబ్ నగర్ వాళ్ళు ఎంతమంది అర్హులుగా ఉన్నారంటే ఎనభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మందికి ఈ మహబూబ్ నగర్లో అర్హులుగా తేల్చారనమాట. తర్వాత ఈ పథకము ప్రతి మహిళకు ఎవరైతే ఎవరి పేరు మీద అయితే మహిళ పేరు మీద గ్యాస్ సిలిండర్ ఉందో వాళ్లకు సబ్సిడీ కింద ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇంట్లో ఆ మహిళ పేరు మీద ఈ సిలిండర్ ఉన్న వాళ్ళకి తప్పకుండా సబ్సిడీ కింద వాళ్ళు పదకొండు వందల యాభైకి తీసుకున్నా కూడా తర్వాత ఐదు వందలకి మిగతా డబ్బులన్నీ వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుంది. ఇది మూడేళ్ల పాటు ఈ విధంగా వర్తిస్తుంది.